విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి క్రీడా పోటీలు ఆడుకుందాం రా ఆరోగ్యంగా ఉందాం అనే కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వల చేసి ఆటలను ప్రారంభించిన MLA Kolla Lalit Kumari, vice president Chanti Someswararao, ZPTC సభ్యురాలు సుధారాణి, పంచాయతీ ప్రెసిడెంట్ కుమారి మరియు వార్డు మెంబర్లు, పీటీ మాస్టరు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
మరీ మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం అనేది ఈ మా పాఠశాలలో జరగడం అనేది నిజంగా మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అయితే మండల స్థాయి ఈ యొక్క గేమ్స్ జరిగిన తర్వాత
మన ఎంపీపీ గారు, తర్వాత వైస్ ఎంపీపీ గారు సుధార తిమిడి పీడీ గారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మన పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ గారికి బొకేతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అవ్వాలని ఈనాటి ఎస్కోట మండల క్రీడా కార్యక్రమాల్లో భాగంగా వేదిక మీద ఉన్న మా ప్రజాప్రతినిధులందరం, ప్రభుత్వ అధికారులు, ముఖ్య ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, ఇతర ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు, నాయకులు, ప్రభుత్వ అధికారులుగా ఉన్న మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సోదరులు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గౌరవం, మంచి పేరు తేవాలని ఎప్పుడూ ఆయన మన శ్రీరాములు గారి సోదరులు సహకారం, ఆయన కృషి అని చెప్పి మేము అందరం కూడా ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకున్నాం. ఏవైతే గ్రామీణ క్రీడలు ఉన్నాయో ఖోఖో కానీ, కబడ్డీ కానీ, షార్ట్ పుట్, అదేవిధంగా రన్నింగ్, ఇంకా ఇతర క్రీడలు ఉన్నాయో అందరూ కూడా మరి ఇందులో భాగస్వామై తగువులు లేకుండా మన పీటీ పీడీ సార్లకు సహకరించి జిల్లాల నుంచి కూడా మన పీడీ.
మేడం గారు వెళ్తున్నారు. ఆ కార్యక్రమానికి హాజరు కావాల్సిందే, హాజరు కావాల్సి ఉంటుంది కాబట్టి మేడం గారు వెళ్తున్నారు. మిగతా ముఖ్యులందరూ కూడా, ఆఫీసర్స్ అందరూ కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. వైస్ ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, మిగతా సభ్యులు, ఎస్ఎంసీ సభ్యులు, పీడీలు అందరూ కూడా.
మన శృంగవరపుకోట మండలంలో పాఠశాల స్థాయి ఆటల పోటీలు అనేవి జరుగుతున్నాయి. ఇవి అండర్ 14 మరియు అండర్ 17 ఈ రెండు గ్రూపులకి జరుగుతున్నాయి. దీంట్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వీళ్ళు నియోజకవర్గ స్థాయికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ తరపున జరుగుతున్నటువంటి పోటీలు. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరి మానసిక వికాసానికి విద్యతో పాటు కో కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఎప్పుడైతే అభివృద్ధి జరుగుతుందో ఆ రోజు మాత్రమే విద్యార్థి సంపూర్ణ విద్యార్థిగా మారతాడనే ఉద్దేశంతో మరి ఈ ఆటల పోటీలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఒక మనస్తత్వ నిపుణుడు చెప్పినట్టు sound mind in a sound body అని చెప్పారు. అంటే ఎవరైతే ఆరోగ్యవంతంగా ఉంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి తెలివితేటలు పెరుగుతాయి అనేటటువంటి ఉద్దేశంతో ఆయన చెప్పిన మాటలను ఈరోజు మన విద్యాశాఖ అమలు చేస్తూ విద్యార్థులందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, సంపూర్ణ మానసిక వికాసం పొందినట్లుగా చేయాలనే తలంపుతో చేస్తున్న ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించినందుకు కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మరి మీడియా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
సెక్రటరీ. 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో భాగంగా ఈరోజు ఎస్కోట మండలానికి సంబంధించి మండల్ లెవెల్ గేమ్స్ అన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మండల్ లెవెల్లో 7 గేమ్స్ జరుగుతాయి. ఈ 7 గేమ్స్ అయిపోయిన తర్వాత కాన్స్టిట్యున్సీ నూతన కార్యవర్గం కాన్స్టిట్యున్సీ లెవెల్ జరుగుతాయి. అది అయిన తర్వాత జిల్లా లెవెల్ జరుగుతాయి. ఈ కార్యక్రమానికి ఈరోజు ప్రత్యేకంగా మన శాసనసభ్యురాలు ఎస్కో శృంగవరపుకోట శాసనసభ్యురాలు ఎమ్మెల్యే కోళ్ళ లలితాకుమారి గారు రావడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ మమ్మల్ని అందరినీ కూడా వెనక నుంచి నడిపిస్తున్న మన డియు ప్రేమ్ కుమార్ గారికి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారైన బిఆర్ అంబేద్కర్ గారికి, అలాగే మా ఐపీ స్టేట్ ఎస్జీఎఫ్ సెక్రటరీ అయిన ఐపీ భానుకృష్ణరాజు గారికి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ క్రీడల్లో వీళ్ళు ఎవరైతే ఇక్కడ మండల లెవెల్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళందరినీ కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్ తీసుకెళ్తాము, అక్కడి నుంచి జిల్లా లెవెల్ తీసుకెళ్తాము, అక్కడి నుంచి స్టేట్ లెవెల్ తీసుకెళ్తాము. ఇది 4 అంచెల విధానంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు ఇచ్చేందుకు అలాగే ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా అందరి తరఫున, మా పీఈటీ స్టూడెంట్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే సుదూర ప్రాంతాల నుంచి మా పీఈటీలు అందరూ కూడా పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చారు. వాళ్ళందరినీ క్షేమంగా మళ్ళీ స్కూల్స్ తీసుకెళ్లే వరకు బాధ్యత వాళ్ళదే కాబట్టి వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకొని పిల్లలందరినీ జాగ్రత్తగా తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.